నమస్తే అండి, నేను మీ Veeraiah Chowdary, Golden Agritech YouTube channel. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్ కోసం పత్తి సాగు కోసం రైతులు సిద్ధమవుతున్నారు. అలాగే గవర్నమెంట్ కూడా, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మన ఖమ్మం ప్లస్ భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలకి పొటెన్షియల్ ప్రకారం అన్ని కంపెనీల నుంచి కూడా డేటా తీసుకోవడం జరుగుతుంది. పత్తి విత్తనాలు కూడా అన్ని చోట్లకి ప్లేస్మెంట్ అవుతున్నాయి. అలాగే రైతన్నలు కూడా దుక్కులు తయారు చేసుకొని సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, దయచేసి ఈ నేను చేసే వీడియో రైతు సోదరులు విత్తనాలు కొనుక్కునే ముందు వాళ్ళు ఎటువంటి నేలలో ఏ రకమైన భూముల్లో సాగు చేస్తున్నారో, దేనికోసం, రెండో పంట కోసమా, మొదటి పంట కోసం, ప్రధాన పంటగా పత్తి కోసమేనా, ఈ వివరాలన్నీ వాళ్ళు దృష్టిలో పెట్టుకొని వాళ్ళ నేలకు అనువైన విత్తనాలు సేకరించుకుంటే, ఎంచుకుంటే, సాగు చేసుకుంటే మంచి దిగుబడులు వస్తాయని చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. రైతు సోదరులందరూ, అందులో మన ఫీల్డ్కి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. మరింత సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకి తేవడానికి నాకు అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క రైతన్న నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఈ గోల్డెన్ అగ్రిటెక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రైతు సోదరులందరికీ ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, మీ నేలలు ఎటువంటి భూములు, మీరు తేలిక భూములు, ఇసుక భూములు, ఎర్రజక్క నేలలు అయితే మన మూడు వెరైటీలు ఉన్నాయి. సింధు, సంధ్యా గోల్డ్, సూపర్ బంటి, అలాగే నాలుగు రకం వింధ్య. ఈ నాలుగు రకాలు తేలికపాటి భూములు, ఎర్రజక్క నేలలు, నీటి వసతి లేని భూములు, వర్షాధారం మీదనే పత్తి పంట ప్రధాన పంటగా సాగు చేసే వాళ్ళకి, వర్షాధారం మీదనే చేసే వాళ్ళకైతే ఈ నాలుగు వెరైటీలు మంచి దిగుబడులు వచ్చే రకాలు. ఈ మంచి దిగుబడులను ఎందుకు అంటున్నానంటే, జనరల్గా ఖమ్మం చుట్టుపక్కల మండలాలు, పరిసర మండలాల్లో ఏమవుతుందంటే రబీ వచ్చేసరికి మొక్కజొన్న వేసుకుంటారు కాబట్టి రెండవ పంటగా మనకి ఈ పత్తి పంట అనేది నవంబర్ నెలాఖరికి, డిసెంబర్ మొదటి వారానికి పంట చేతికి రావాలి, పూర్తిగా అయిపోవాలి కూడా. కాబట్టి మన ఎర్రజక్క నేలలు, తేలికపాటి ఇసుక భూముల్లోనైతే సింధు, సూపర్ బంటి, వింధ్య, అట్లాగే సంధ్యా గోల్డ్ ఈ రకాలు సాగు చేసుకున్నట్లయితే ఈ తొందరగా వచ్చే హైబ్రిడ్లు కాబట్టి మనకి పంట మీద తొందరగా వచ్చే పంట కాబట్టి పంట కూడా మనకి అనుకూలంగా దిగుబడులు వస్తాయి. అలాగే రెండో పంటకి తొందరగా అందుతాయి కాబట్టి ఎక్కువ దిగుబడులు తీసుకొని మళ్ళీ రెండో పంట సాగు చేసుకొని రెండో పంటలో కూడా మంచి దిగుబడులు సాధించుకోవచ్చు. ఈ సింధు ఎందుకంటే ఐడెన్సిటీ పద్ధతికి ఇది తయారు చేసిన విత్తనం కాబట్టి మొక్కల శాతం కూడా పెంచుకోవచ్చు. జనరల్గా మనం రెండు ప్యాకెట్లు వేస్తున్నారు కాబట్టి రైతులు తక్కువ మొక్కలు వస్తాయి ఎకరానికి. అదే సాలు పత్తి పెట్టుకొని సాలుకు సాలుకు మధ్యలో మూడు అడుగులు, మొక్కకు మొక్కకు మధ్యలో అడుగు, ఆ రేంజ్లో పెట్టుకున్నట్టయితే మూడు ప్యాకెట్లు అవసరం అవుతాయి సీడు. ఈ మూడు ప్యాకెట్లు విత్తనాలు పెట్టుకున్నప్పుడు పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మొక్కలు వస్తాయి కాబట్టి పంట అనేది అధిక దిగుబడి వస్తుంది. జనరల్గా సాంప్రదాయ పద్ధతిలో సాగు చేసిన పత్తిలో తొమ్మిదేళ్ళ మొక్కల నుంచి పదివేల లోపే వస్తాయి కాబట్టి ఎకరంలో దిగుబడి అనేది తక్కువ వస్తుంది. మొక్కజొన్న వేసుకున్నాక రెండో పంట మంచిగా పండితే అట్లా లాభం కలుగుతుంది. కానీ ఇంకా అధిక లాభంగా అధిక పత్తి దిగుబడి తీయాలంటే మొక్కల సాంద్రత అనేది పెంచుకోమని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బాగా రైతులను ప్రోత్సహించడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగానే కంపెనీ వాళ్ళు కూడా మంచి అధిక సాంద్రతకు ఉపయోగపడే నిలువుగా పెరిగే, నిటారుగా పెరిగే మొక్కలు అట్లాంటి విత్తనాలే ఉత్పత్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండో పంట వేసుకోవడానికి అనుకూలమైన రకాలు, తేలిక భూముల్లో వచ్చే రకాలు, పూర్తిగా వర్షాధారం మీద ఆధారపడి పత్తి సాగు చేసే రైతులందరికీ సింధు ఒకటి మంచి గొప్ప విషయం పత్తి విత్తనమేనండి. అది అది మూడు ప్యాకెట్లు పెట్టుకొని సాలు పత్తిలో కూడా మంచి దిగుబడులు తీయొచ్చు. దాంట్లో మళ్ళీ నవంబర్ నెలాఖరికి డిసెంబర్లో పత్తి తీసేసి మొక్కజొన్న వేసుకోవడానికి మంచి అనువైన రకం. అలాగే సంధ్యాగోళ్ళు కూడా అలాగే అధిక సాంద్రతలో కూడా పెట్టుకోవచ్చు. ఇంకా దానికి నీటి వసతి కలిగిన వాటిల్లో రేగడి భూములోనైతే అది కూడా కొంచెం సాలుకు సాలుకు మూడు అడుగులు పెట్టుకున్న అడుగున్నర సుమారు మొక్కకు మొక్క మధ్యలో పెట్టుకున్నా కూడా మొక్కలు ఒక వంద రెండు వందలు తగ్గినా కానీ ఇబ్బంది ఉండదు, మంచి దిగుబడులు వస్తాయి అదిలో కూడా. అలాగే సూపర్ బంటి సూపర్ బంటి విషయానికి వచ్చేసరికి మీకు దీంట్లో ముఖ్యమైన విషయాలు రెండు చెప్పాలి. సూపర్ బంటి అధిక సాంద్రతకి పెట్టుకోవచ్చు, కాకపోతే అన్ని నేలల్లో అధిక సాంద్రతకి పెట్టుకోవడానికి అనువైన రకం కాదు ఇది. తేలిక భూములు, ఎర్రజక్క నేలలు, ఇసుక భూముల్లోనైతే పూర్తిగా వర్షాధారం మీద అయితే అది తక్కువ పెట్టుకున్న అచ్చు ఇబ్బంది ఉండదు. కానీ ఇది దీంట్లో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే కాయ సైజు చూస్తే మీడియం భూములు అయిన కనిపించినప్పటికీ అచ్చు పెద్ద అచ్చు పెట్టుకునే భూములు అంటే తోటగడ్డలు, నల్లరేగడి భూములు, బలమైన భూములు అయితే మాత్రం నలభై ఇంచులు పెట్టుకోవాలి. సాలుకు సాలుకు మధ్యలో నలభై ఇంచులున్న మొక్కొక్క మొక్క మధ్యలో కనీసం రెండు అడుగులు ఉండేటట్టు పెట్టుకోగలిగితే ఇది అచ్చు ఎంత పెద్దగా ఉంటే అంత చెట్టు పెరిగి ఏపుగా కొమ్మలు పక్క కొమ్మలు వచ్చి కాయలు కాసే కొమ్మలే వస్తాయి. కాబట్టి సూపర్ బంటి అనేది కూడా మంచి విత్తనం అండి. ఇది బాగా ట్రోల్ అవుతున్న విత్తనం, బాగా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అంతటా కూడా ఈ సంవత్సరం అధిక సంఖ్యలో రైతులు కోరుకునే విత్తనం సూపర్ బంటి. సూపర్ బంటిలో గమనించవలసిన విషయం ఏంటంటే ఫస్ట్ కాసినప్పుడు రైతు కొంచెం నారాజుగా అనిపిస్తుంది కాయ సైజు చూసిన తర్వాత. కానీ అది పక్వానికి వచ్చినప్పుడు ఏమైందంటే మిగతా రకాల కంటే కూడా పత్తి తీయటం చాలా తేలిక.
పత్తి కూలీలు ముగ్గురు పట్టే కూలీలు ఇద్దరు తీయగలుగుతారు ఆ పత్తిని. పత్తి తీయటం చాలా తేలిక. అందులో దాంట్లో ఉన్న గింజ బరువుకే అన్ని రకాల కంటే కూడా ఇది ఎక్కువ కాటాకు వస్తుంది. కాబట్టి సూపర్ బంటి మిగతా రకాల కంటే కూడా రెండు మూడు క్వింటాలు అదనంగా పత్తి పండుతుంది. మొక్కల సంఖ్య తగ్గినప్పటికీ దిగుబడి ఎక్కువ వచ్చే రకం సూపర్ బంటి. ఇక రేగడి భూములు, బలమైన భూముల్లో ఇంకా రకాలు రెండు మీకు ఎప్పటి నుంచో చిరపరిచయమైన రకాలు గోల్డ్ కాట్, అలాగే కొత్తది మంది మంది సామ్రాట్ అనే రకం. ఈ రెండు రకాలు కూడా నల్లరేగడి భూములు, అలాగే నీటి వసతి కలిగిన భూములు, మంచి బలమైన భూముల్లోనైతే అచ్చు పెద్దగా పెట్టుకున్నా కానీ ఇది ప్రధాన పంటగా పత్తి సాగు చేసే రైతులకి ఇది గొప్ప అవకాశం. ఆల్రెడీ గోల్డ్ కాట్ ఎక్కువ మంది రైతులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తం కూడా అధిక సంఖ్యలో సాగు చేస్తున్నారు కాబట్టి గోల్డ్ కాట్ గురించి పెద్దగా చెప్పాల్సిన విషయం లేదు. అదే సామ్రాట్ తీసుకున్నట్టయితే అన్ని నేలల్లో బలమైన భూములు, తోటగడ్డలు, రేగడి భూముల్లోనైతే ఇది మనుగడ విత్తనం సామ్రాటు. ఇది కూడా ప్రధాన పంటగా పత్తి సాగు చేసే వాళ్ళకి అనుకూలమైన రకం. ఇది లావుకాయ, దిగుబడి బాగా వస్తుంది. పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాలు పత్తి తీసిన వాళ్ళు ఉన్నారు దీంట్లో. నేలలు ఏ నేలలోనైనా వేసుకోవచ్చు, కానీ కొద్దిగా బలమైన భూములు, ఇసుక భూములు కాకుండా రేగడి భూములు అయితే అచ్చు పెద్దగా పెట్టుకోవాలి. నీటి వసతి కలిగిన భూములు అనేది చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇప్పుడు పత్తికి సాగుకు సిద్ధమైన రైతు సోదరులందరూ కూడా మీ నేలల స్వభావాన్ని బట్టి మీ విత్తనాలు ఎంచుకున్నట్టయితే మీరు మీ భూముల్లో కూడా అధిక పద్ధతిలో, అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేసి అధిక దిగుబడులు సాధించవచ్చని మీకు వివరాల గురించి, విత్తనాల గురించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా గమనించాల్సింది, మీ నేల స్వభావం తెలియకుండా ఏ రకమైన సాగు చేసుకోవచ్చు అనే ధైర్యంతో మీరు చేయబాకండి. మీ నేల స్వభావాన్ని తెలుసుకొని మీ నీటి వసతి కలిగిన భూముల్లో నీటి వసతి భూమి ఉపయోగపడే విత్తనాలు, ఎర్రజక్క నేలకి వర్షాధారం మీద పండే విత్తనాలు ఎంపిక చేసుకొని సాగు చేసుకున్నట్లయితే మంచి దిగుబడులు తీయొచ్చు అనేది మీకు తెలియజేయటం కోసం మార్కెట్లో అన్ని షాపుల్లో కూడా ప్లేస్మెంట్ అయి ఉన్నాయి కాబట్టి, సంవత్సరం ఋతుపవనాలు కూడా ముందుగా వస్తున్నాయి కాబట్టి రైతు సోదరులందరూ ముందు పంటగా సాగు చేసి రెండో పంటగా మొక్కజొన్న సాగు చేసి రెండు విధాలుగా లబ్ధి పొందాలని కోరుతూ, దయచేసి నా ఛానల్ని ఆదరించుతున్నందుకు మరియు కొత్తగా వీడియో చూస్తూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని రైతు సోదరులు ఎవరైనా ఉంటే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సహకారం అందించవలసిందిగా కోరుతూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel. దయచేసి నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలండి.